మీకు నడుము నొప్పి ఉందా? అది ఫాస్ట్గా తగ్గిపోవాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియో తప్పక చూడాల్సిందే, ప్లస్ మొత్తం చూడాల్సిందే. ఎందుకంటే నేను వరల్డ్లో ఉన్న టాప్ టెక్నిక్స్ అన్ని దీంట్లో వాడుతున్నాను. సో రెడీయా? సో నేను ఆల్రెడీ మోకాలు నొప్పుల మీద వీడియో పెట్టాను, అది మీకు తెలుసు. అది ఎంత హిట్ అయింది, ఎంత వైరల్ అయిపోయిందో మీ అందరికీ తెలుసు. సో వెంటనే చాలా మంది రాశారు ఏంటంటే ఇంత ఫాస్ట్గా పనిచేసింది, చాలా thanks అని చెప్పారు. అప్పుడు వెంటనే అడిగిన డౌట్ ఏంటంటే నడుము నొప్పి ఎలా తగ్గించాలి అని అడుగుతానే ఉన్నారు, ఇప్పటివరకు అడుగుతానే ఉన్నారు. అందుకనే ఈ వీడియో చేస్తున్నాను. ఈ టెక్నిక్స్ అనేవి ఏ ఏజ్ వాళ్ళైనా చేయొచ్చు, ఎంత ముసలి వాళ్ళైనా చేయొచ్చు. ఎందుకంటే ఈ ఆల్మోస్ట్ సైడ్ ఎఫెక్ట్స్ లేని టెక్నిక్స్. సో నేను ఈ వీడియోలో త్రీ టైప్స్ ఆఫ్ టెక్నిక్స్ చెప్పబోతున్నాను. సో చాలా జాగ్రత్తగా వినండి. మామూలుగా ఏంటంటే ఈ టెక్నిక్స్ సంబంధించిన వాళ్ళు ఉన్నారు కదా, టాప్ వరల్డ్ టాప్ ఎక్స్పర్ట్స్, వాళ్ళతో నేను మాట్లాడాను. మాట్లాడి నేను ఒకటే ఒకటి అడిగాను, నాకు మీకు తెలిసిన బెస్ట్ టెక్నిక్ చెప్పండి, అన్నిటికన్నా ఫాస్ట్గా పనిచేసే టెక్నిక్ చెప్పండి, అసలు ఇది చేస్తే ఇంకా సరిపోతుంది అన్న టెక్నిక్స్ చెప్పండి అంటే వాళ్ళు నాకు చెప్పారు. అయ్యే ఈ వీడియోలో చెప్పబోతున్నాను. సో ఫస్ట్ టెక్నిక్ ఏంటంటే ఇగాస్క్యూ మెథడ్. సో నా ఇంకో ఛానల్ ఉంది కదా, BNS Goku great, ఆ ఛానల్లో నేను Brian Bradley అని చెప్పి ఈ ఇగాస్క్యూ మెథడ్ యొక్క వైస్ ప్రెసిడెంట్ని నేను ఇంటర్వ్యూ చేశాను. ఇప్పుడు ఈ ఇగాస్క్యూ మెథడ్ ఉంది కదా, ఆ మెథడ్ అనేది వరల్డ్లో చాలా టాప్ మెథడ్, అసలు చాలా వరల్డ్ ఫేమస్ పీపుల్ వాడుతూ ఉంటారు. అయితే ఈ ఇగాస్క్యూ మెథడ్ అనేది పీట్ ఎగాస్క్యూ అనే ఆయన కనిపెట్టారు. ఆయన ఫిలాసఫీ ఏంటంటే చాలా మంది సిమ్టమ్స్ గురించి ఆలోచిస్తూ ఉంటారు, నొప్పి వస్తే ఏ టాబ్లెట్ వేసుకుంటే తగ్గిపోతుంది అలా ఆలోచిస్తూ ఉంటారు కదా. ఈయన ఏంటంటే అసలు నొప్పి అసలు ఎందుకు వస్తుంది, దాన్ని కరెక్ట్ చేస్తే నొప్పి కంప్లీట్గా తగ్గిపోతుంది కదా అని ఐడియా బేస్డ్ మనిషి ఈయన. అయితే ఇప్పుడు బ్రయన్ బ్రాడ్లీని నేను ఇంటర్వ్యూ చేశాను చెప్పాను కదా, వైస్ ప్రెసిడెంట్ని. అయితే ఆయన చాలా టాప్ అథ్లీట్స్తో వర్క్ చేశారు. ఫర్ ఎగ్జాంపుల్ మీకు కానర్ మెక్గ్రెగర్ తెలుసు కదా, యూఎఫ్సి ఫైటర్. ఆయన ఏంటంటే కబీబ్ అనే ఆయనతో ఫైట్ చేశారు. ఫైట్ చేసి ఓడిపోతారు అప్పుడు. అయితే వెంటనే Brian Bradley దగ్గర పంపిస్తారు. అప్పుడు Brian Bradley కొన్ని ఇట్లా చేంజెస్ చెయ్యి అని చెప్తే ఆ చేంజెస్ చేసిన తర్వాత నెక్స్ట్ టైం మళ్ళీ కబీబ్తో ఫైట్ చేస్తే ఫార్టీ టూ సెకండ్స్లో గెలిచారు. మీకు టోనీ రాబిన్స్ తెలిసే ఉంటుంది, పీక్ పర్ఫార్మెన్స్ కోచ్, అంటే ఆయన వరల్డ్స్ నెంబర్ వన్ కోచ్. అయితే ఆయన్ని కూడా ఈయనే ట్రైనింగ్ చేశారు. ప్లస్ ఆయన ఎప్పుడు సెమినార్ చెప్పబోతున్నా ఫస్ట్ ఈయన టెక్నిక్సే చేసి వెళ్తారు, ప్లస్ ఇంట్లో కూడా ఈయన టెక్నిక్సే చేస్తారు. సో ఈ ఇగాస్క్యూ మెథడ్లో నెంబర్ వన్ టెక్నిక్ ఏంటంటే స్టాటిక్ బ్యాక్. సో ఇప్పుడు అంత క్లారిటీగా మీరు విజువల్స్ అన్ని చూడొచ్చు. సో ఇప్పుడు క్లారిటీ చెప్పాలంటే ఈ టెక్నిక్ చేయటం చాలా ఈజీ, అసలు ఎవరైనా చేయగలరు, మరీ డెడ్ ఈజీగా ఉంటుంది. అయితే దీనికోసం మీరు కొన్ని వస్తువులు తీసుకోవాల్సి వస్తుంది. ఏంటంటే ఇంట్లో ఉన్న వస్తువులే సరిపోతాయి. అయితే ఇప్పుడు మామూలుగా మీరు ఒక బ్లాక్ చూస్తున్నారు కదా, ఇప్పుడు కాలు పెట్టుకుని ఉన్నారు ఈ పిక్చర్లో, అలాంటి అంత హైట్లో ఉన్న చైర్ కానీ టేబుల్ కానీ ఏదైనా తీసుకోండి. అయితే ఈ టెక్నిక్ చాలా ఈజీ. ఏంటంటే ఫస్ట్ మీరు గ్రౌండ్ మీద పనుకోవాలి, ఫ్లోర్ మీద పనుకోవాలి. అయితే పడుకుంటారు కదా, పడుకున్న తర్వాత ఆ చైర్ మీద కానీ టేబుల్ మీద కానీ కాలు ఫ్లాట్గా ఆనిచ్చాలి. అయితే ఆనిచ్చినప్పుడు మీరు డిట్టో ఇప్పుడు నేను చూపిపోతున్నాను కదా దానిలాగే డిట్టో ఆ పొజిషన్లో కూర్చోండి. అంటే మీనింగ్ ఏంటంటే ఆ టేబుల్ కానీ చైర్ కానీ మీరు ఆల్మోస్ట్ అతుక్కున్నట్టు దగ్గరికి వచ్చేసి అప్పుడు కాలు దాని మీద పెట్టండి. ఇప్పుడు మామూలుగా ఫ్లాట్ సర్ఫేస్, ఇప్పుడు టేబుల్ మీద కాలు పెట్టుంది కదా, ఆ కాలు ఫ్రీగా రిలాక్స్గా ఉంచాలి. నెక్స్ట్ స్టెప్ ఏంటంటే మన చేతులు ఉంటాయి కదా, మన చేతులు ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ యాంగిల్లో ఇలా పెట్టాలి. మీరు మామూలుగా ఇప్పుడు చూస్తూ ఉంటే చేతులు ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ మీకు యాంగిల్ ఈ వీడియోలో కనిపిస్తూ ఉంటుంది. అయితే ఆ యాంగిల్లో పెట్టి మన పామ్స్ ఉంటాయి కదా, పామ్స్ అవి ఇట్లా పైకి అంటే సీలింగ్ వైపు ఉండేటట్టు పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే మామూలుగా తల ఫ్లాట్గా ఆనిచ్చాలి నేలకి. అయితే కొంతమందికి ఏంటంటే ప్రాబ్లమ్స్ ఉంటే తల సరిగ్గా ఆనదు. అప్పుడు వాళ్ళ కోసం అడ్జస్ట్మెంట్ కోసం ఏం చేయాలంటే పిల్లో కానీ లేకపోతే ఒక టవల్ కానీ తల కింద పెట్టుకోవచ్చు. కానీ స్లో స్లోగా ఈ ఎక్సర్సైజ్ చేస్తుంటే మీరు కూడా స్ట్రైట్గా వచ్చేస్తారు. నెక్స్ట్ మామూలుగా ఇప్పుడు చేతులు ఇలా ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ పెట్టుకోమని చెప్పాను కదా, అయితే పెట్టుకోమని చెప్పానని చెప్పి కొంచెంసేపు ఉంచుకొని దాని తర్వాత ఫోన్ వాడుతూ పొనుకొని చేయటం అలాంటి పని చేయవు. ఎట్టి పరిస్థితుల్లో ఆ పొజిషన్లోనే ఉండాలి. ప్లస్ ఇంకోటి చెప్పాలి, తల ఆనిచ్చమని చెప్పాను కదా ఫ్లోర్కి. కొంతమంది ఏంటంటే జుట్టుకి ముడేసుకుంటారు కదా, ముడేసుకున్నప్పుడు తలకి ఇలా ఫ్లోర్కి ఆనిస్తే పూర్తిగా ఆనుకోదు కదా, అందుకని వాళ్ళ జుట్టు ఫ్రీగా వదిలేయాలి. నెక్స్ట్ పడుకొని మీరు సీలింగ్ వైపు చూడండి, అంటే స్ట్రైట్గా చూడండి అని మీనింగ్. అయితే ఇది చాలా ఈజీ అసలు. చూడండి ఈ టెక్నిక్, ఈ పొజిషన్లో పనుకుంటే చాలు. మీరు ఇలా ఉండి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ ఉంటే చాలా వరకు Back pain తగ్గిపోతుంది. అయితే ఇది one of the world's top technique. ఇది చాలా మంది వాడుతూ ఉంటారు, టాప్ అథ్లీట్స్ కూడా వాడుతున్నారు. అంటే అర్థం చేసుకుని ఎంత బాగా పనిచేస్తుందో. ఈ ప్రాసెస్ వల్ల ఏమవుతుందంటే మీ బ్యాక్ ఉంటుందా, ఆ బ్యాక్ ఫ్లాట్గా అయ్యి రిలాక్స్ అయ్యి స్లోగా ఏమవుతుందంటే మీకు ఆ Back pain కూడా స్లోగా పోతూ ఉంటుంది. ప్లస్ ఆ పొజిషన్ ఉన్నప్పుడు మీరు నీట్గా బ్రీతింగ్ తీసుకోండి, ఊపిరి మంచిగా తీసుకోండి, అంటే కంప్లీట్గా డీప్గా తీసుకోండి అని తీసుకొని వదలండి. అట్లా నీట్గా చేయండి, అంటే కూల్గా ఉండండి ఆ పొజిషన్లో. సో ఇది మెయిన్ టెక్నిక్ స్టాటిక్ బ్యాక్ అనేది ఈగాస్క్యూ మెథడ్లో. అయితే ఇంకా వేరే ఎక్సర్సైజెస్ కూడా ఉన్నాయి, అవి కూడా కలిపితే ఇంకా బెటర్గా ఉంటుంది మీకు. సో నెక్స్ట్ టెక్నిక్ దీంట్లోనే ఏంటంటే మామూలుగా ఇప్పుడు ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ పెట్టమని చెప్పాను కదా, అలా కాకుండా స్ట్రైట్గా పెట్టండి. స్ట్రైట్గా పెట్టి ఏం చేస్తారంటే మళ్ళీ సేమ్ ఈ పామ్స్ అనేవి ఇట్లా స్ట్రైట్గా పెట్టి నేను ఇప్పుడు వీడియోలో చూపిపోతున్నాను, అలా పెట్టి ఉండండి. అయితే ఈ టెక్నిక్లో ఏంటంటే మామూలుగా ఇందాక టెక్నిక్లో మీరు హ్యాండ్స్ని ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ పెట్టారు కదా, అలా కాకుండా ఇప్పుడు స్ట్రైట్ ఇలా పెట్టండి. అంటే ఈ వీడియో చూస్తుంటే మీకు క్లారిటీగా అర్థమైపోతుంది, చూడండి పిక్చర్ చూడండి. అయితే సేమ్ పొజిషన్ అంతా సేమే ఉంటుంది. ఇప్పుడు మెయిన్ ఏంటంటే ఇప్పుడు మామూలుగా ఒక ఇంత సైజులో పిల్లో కానీ లేకపోతే ఏమైనా దిండు కానీ ఉంటే మీరు అది మోకాళ్ళ మధ్యలో పెట్టుకోండి. మోకాళ్ళ మధ్యలో పెట్టుకొని మోకాలతో నొక్కండి. ఇప్పుడు మీరు ఈ వీడియో చూస్తుంటే మీకు క్లారిటీగా అర్థమవుతుంది. ఇలా మోకాలతో నొక్కుతూ ఉండండి, అలా ట్వంటీ టైమ్స్ చేయండి. అది ఇంకో టెక్నిక్. అంటే కొంతమంది గట్టిగా నొక్కలేకపోవచ్చు, మీరు ఎట్లయినా ఎంత ప్రెషర్ అయినా మీ ఇష్టం ఎట్లయినా పెట్టుకోండి, కానీ ట్వంటీ టైమ్స్ నొక్కండి. ఇలా చేయటం కొంతమందికి కష్టంగా ఉండొచ్చు, కానీ ఇలా చేయటం వల్ల చాలా ఫాస్ట్గా పనిచేస్తుంది. టోనీ రాబిన్స్ అయితే ఇదైతే చాలాసార్లు చేశారు. ప్లస్ ఇంకొక టెక్నిక్ దీంట్లోనే ఏంటంటే చూడండి ఇక్కడ ప్రిన్సిపల్స్ అన్ని సేమే. ఈ టెక్నిక్స్ కూడా వాడుతూ ఉంటే ఎడిషన్గా వాడుతూ ఉంటే మీకు బెటర్ అవుతుందని చెప్తున్నాను. అయితే ఈ ఎక్సర్సైజ్లో ఏంటంటే మామూలుగా సేమ్ పొజిషన్లో పడుకుంటారు, అంతా సేమే, కానీ చేతులు మాత్రం ఇలా పెట్టాలి. అంటే మామూలుగా జస్ట్ చేతులు ముడుచుకొని మామూలుగా ఏం చేస్తారంటే ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నట్టు పైకి ఇట్లా పైకి తీసుకురావాలి. పైకి తీసుకొచ్చారని ఫుల్ హైట్ పెంచేద్దు, ఫ్రీగా పైకి తీసుకురావండి. మీ భుజాలు ఇంకా నేలకే ఉండాలి. అయితే ఇట్లా పైకి తీసుకొచ్చి అది స్లోగా వెనక్కి తీసుకురావాలి, మీ తల వెనక వరకు తీసుకురావాలి. అయితే ఆ ప్రాసెస్లో మామూలుగా ఫ్లోర్ని టచ్ చేయగలిగితే మీరు చాలా హెల్తీగా ఉన్నట్టు. ఒకవేళ అది టచ్ చేయలేకపోతే మీకు కొన్ని ఇష్యూస్ ఉన్నట్టు. సో అది ట్రై చేస్తూ ఉండండి. అంటే ఇష్టం వచ్చినట్టు బలవంతంగా చేయొద్దు, కానీ స్లోగా ఇట్లా ముందుకు తీసుకొచ్చి మళ్ళీ వెనక్కి తీసుకురావడం, ముందు తీసుకొచ్చి వెనక్కి తీసుకురావడం. ఈ వీడియోలో క్లారిటీగా ఉంది కదా, అలా చేయటం వల్ల కూడా ఇంకొంచెం ఫాస్ట్గా రిజల్ట్స్ వస్తాయి. సో ఇది ఇగాస్క్యూ మెథడ్. అయితే దీంట్లో మెయిన్ టెక్నిక్ ఏంటంటే ఫస్ట్ ఎక్సర్సైజ్ మీకు చూపించింది. మీరు మిగతా ఎక్సర్సైజ్ చేయలేను అనుకుంటే ఫస్ట్ ఎక్సర్సైజ్ చేసినా చాలు. అయితే one of the most powerful technique. So ఇది మీరు మామూలుగా వన్ వీక్ చేస్తే చాలా బెటర్. చాలా మందికి ఏంటంటే ఒక్క రోజులో తేడా తెలిసిపోయింది. ఇప్పుడు ఆయన చాలా ఎగ్జాంపుల్స్ చూపించారు. మామూలుగా ఏంటంటే కొంతమంది ఇలా ఉన్నారు, వాళ్ళు స్ట్రైట్ అయ్యారు.
కొంతమంది అయితే ఒక ఆయన ఉన్నారు, బిలియనర్ ఉన్నారు మెక్సికో, ఆయన కూడా ఫుల్ వంగి చాలా ప్రాబ్లమ్స్ ఉండే స్ట్రైట్ అయిపోయారు. అయితే చాలా ఇది ఎంతో మంది లైఫ్ని చేంజ్ చేసేస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఆ ఇంటర్వ్యూలో ఆయన నాకేం చెప్పారంటే, జపాన్కి వెళ్ళినప్పుడు ఒక ఆమె ఉండింది. ఆమె ఏంటంటే మరీ కంప్లీట్గా వంగిపోయింది. అయితే ఒక్క రోజులోనే ఆమె కంప్లీట్ స్ట్రైట్ అయింది, అసలు Back pain అయినా తగ్గిపోయింది. సో ఈ టెక్నిక్ అనేది చాలా పవర్ఫుల్ టెక్నిక్. సో ఈ టెక్నిక్లో ఏంటంటే మీరు వన్ వీక్ కానీ ఇంకా రోజు చేసిన ప్రాబ్లం లేదు, కానీ వన్ వీక్ చేస్తే మీకు చాలా వరకు తేడా వెంటనే తెలిసిపోతుంది. కానీ చాలా మందికి ఒక్క రోజులో కూడా తేడా తెలిసిపోతుంది. అయితే Brian Bradley గారిని నేను మామూలుగా అడిగితే ఆయన ఏం చెప్పారంటే, నీకోసం నేను ఎవరైనా ఒకవేళ మీ సబ్స్క్రైబర్స్ వచ్చి నా దగ్గర నాకు ఈమెయిల్ చేసినా నేను వాళ్ళకి కొన్ని సొల్యూషన్స్ చెప్తా. అంటే ఫర్ ఎగ్జాంపుల్ కొంతమందికి మరి డిస్క్ లెవెల్ హై లెవెల్ అంటే టెక్నికల్ డీటెయిల్స్ కావాల్సిన ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, కొంతమంది ఎల్ ఫోర్ ఎల్ ఫైవ్ అలాంటి, అంటే ఈ కూడా పనిచేస్తాయి, ఈ టెక్నిక్స్ చెప్తా చివరికి. కానీ ఇంకా టెక్నికల్ డీటెయిల్స్ ఏమైనా తెలుసుకోవాలంటే ఆయనకి మెయిల్ చేయొచ్చు. కానీ ఆయన మీకు రెస్పాండ్ అవ్వాలంటే మీరు కొన్ని రాయాలి. ఏంటంటే ఆయన ఈమెయిల్కి రాసేటప్పుడు ఏం రాస్తారంటే, నన్ను BNS పంపించారు, నేను Telugu Superhumans ఇంకా bnsgokugreat channel నుంచి వస్తున్నాను అని చెప్తే ఆయన మీకు రెస్పాండ్ అవుతారు. ఇది రాయకపోతే ఆయన మాల్ ఈమెయిల్ అని అనుకుని వదిలేస్తారు. సో సబ్జెక్ట్లో కూడా ఫ్రమ్ BNS బ్రాకెట్లో Telugu Superhumans and bnsgokugreat channel అని పెట్టండి, అప్పుడు ఆయన మీకు ఫాస్ట్గా రెస్పాండ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో ఈ గాస్క్యూ మెథడ్ అయిపోయింది. ఇప్పుడు ఫౌండేషన్ ట్రైనింగ్ ఎక్సర్సైజెస్కి వద్దాం. అయితే ఫౌండేషన్ ట్రైనింగ్ అనేది డాక్టర్ ఎరిక్ గుడ్మెన్ కనిపెట్టారు. ఆయన కూడా నేను BNS Goku Great ఛానల్లో ఇంటర్వ్యూ చేశాను. ఆయన కూడా చాలా వరల్డ్ టాప్ అథ్లీట్స్తో వర్క్ చేస్తూ ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్ మీరు మార్వెల్ సినిమాస్ చూస్తే థోర్ తెలుసు కదా, క్రిస్ హెమ్స్వర్త్, ఆయన్ని కూడా ఈయన ట్రైన్ చేశారు. ప్లస్ క్రిస్ హెమ్స్వర్త్ ప్రతిరోజు ఈ టెక్నిక్స్ వాడుకుంటారు. ప్లస్ నేను ఆల్రెడీ ఎక్కువసేపు కూర్చోవద్దని ఒక వీడియో చేశాను, దాంట్లో జోన్ వెర్నికోస్ అనే ఒక ఆమె గురించి చెప్పాను. ఆమె నాసాకి ఫార్మర్ లైఫ్ సైన్సెస్ డివిజన్ యొక్క డైరెక్టర్ అని చెప్పాను. అంటే అంతరిక్షంలో ఎవరైనా ఆస్ట్రోనాట్స్ పంపించాలంటే వాళ్ళ ఆరోగ్యం అన్ని బాగా చూసుకునే ఆమె ముందా. ఆమె ఏం చెప్పిందంటే ఫౌండేషన్ ట్రైనింగే నాకు చివరిగా దొరికిన ఆన్సర్ అని చెప్పింది. అంటే ఆమె ఇప్పటివరకు కనుక్కున్న ప్రాబ్లమ్స్ అన్నిటికీ సొల్యూషన్ ఫౌండేషన్ ట్రైనింగ్ అని చెప్పారు. అయితే డాక్టర్ ఎరిక్ గుడ్మ్యాన్ ఏంటంటే ఫస్ట్ ఈ టెక్నిక్ ఎలా కనుక్కున్నారంటే, ఆయనకి చాలా Back pain ఉండేది, చాలా నడుము నొప్పి ఉండేది. అయితే డాక్టర్స్ అందరూ ఏం చేశారంటే సర్జరీ చేయించుకోవాలని చెప్పారు. అయితే ఆయన ఎందుకు సర్జరీ చేయించుకోవాలి, మన బాడీకి శక్తి ఉంది కదా అని చెప్పి ఆయన కనుక్కున్న టెక్నిక్స్ ఇవి. అంటే మొత్తం ఎంతో ఎక్స్పీరియన్స్, ఒక ట్వంటీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ వాడుకొని కనిపెట్టిన టెక్నిక్ ఇది. ప్లస్ మా ఫ్రెండ్కి సియాటిక్ పెయిన్ ఉంది. అంటే ఇప్పుడు మామూలుగా ఇందాక ఇగోస్క్యూ మెథడ్ చెప్పాను కదా, అది కూడా సియాటిక్ పెయిన్ పనిచేస్తుంది. ప్లస్ ఇప్పుడు నేను చెప్పబోయే టెక్నిక్ కూడా సియాటిక్ పెయిన్ పనిచేస్తుంది, Back pain పనిచేస్తుంది, అన్నిటికీ పనిచేస్తుంది. అయితే మా ఫ్రెండ్కి సియాటిక్ పెయిన్ ఉందని చెప్పి నాకు ఫోన్ చేస్తే నేను ఏం చెప్పానంటే ఫౌండేషన్ ట్రైనింగ్ ఎక్సర్సైజ్ ట్రై చేయమని ఒక ఎక్సర్సైజ్ పంపించాను. అయితే మొన్న నాకు ఫోన్ చేశాడు. అయితే చేసి ఏం చెప్పాడంటే నాకు Back pain కంప్లీట్ తగ్గిపోయిందని చెప్పాడు. అయితే చాలా పెయిన్ అనుభవిస్తూ ఉంటే కూడా ఈ టెక్నిక్ చేయడం వల్ల చాలా వరకు తగ్గిపోయింది, ఆల్మోస్ట్ తగ్గిపోయింది. ఎప్పుడో ఒక్కసారి లైట్గా వస్తుంటే మళ్ళీ చేస్తుంటే వెంటనే తగ్గిపోతుందని చెప్పాడు. సో అయితే ఈ వీడియో చేయడానికి నేను డాక్టర్ ఎరిక్ గుడ్మ్యాన్కి రాశాను. అయితే ఆయన ఏం చెప్పారంటే ఈ రెండు ఎక్సర్సైజ్ గురించి చెప్పు, ఇది చాలా ఫాస్ట్ పనిచేస్తుంది, ఇదే మెయిన్ కోర్ టెక్నిక్ అని చెప్పారు. అయితే దాంట్లో ఫస్ట్ నేను చెప్పబోయేది ఏంటంటే డీకంప్రెషన్ బ్రీతింగ్. కానీ అది మెయిన్ టెక్నిక్ కాదు, మెయిన్ టెక్నిక్ రాబోతుంది. ఈ డీకంప్రెషన్ బ్రీతింగ్ అనేది ఏంటంటే మన బాడీని ఎక్స్పాండ్ చేస్తుంది, అంటే ఈ ఎక్సర్సైజ్ కి రెడీ చేస్తుంది అని మీనింగ్. అయితే ఈ డీకంప్రెషన్ బ్రీతింగ్ వల్ల మనం కొంచెం రెడీగా అవ్వచ్చు. ఇప్పుడు మామూలుగా ఇది చూడండి, ఈ పిక్చర్ వీడియో అన్నిట్లో మీకు కనబడుతుంది. చేతులు ఇలా పెట్టుకొని అంటే రిబ్ కేజ్ కింద మీ బొటన్ వేలు టచ్ అవుతుంది. ప్లస్ ఈ చివర ఈ పింకీ వేలు వచ్చి మాత్రం కింద వరకు టచ్ అవుతుంది. అంత డీటెయిల్స్ అవసరం లేదు, జస్ట్ ఇలా పెట్టుకొని ఊపిరి తీసుకోండి. ఊపిరి తీసుకునేటప్పుడు ఏంటంటే మీ వెనకాల ఫుల్ ఎక్స్పాండ్ అవుతున్నట్టు ఊహించుకోండి. అని తీసుకుంటే మీరు ఇట్లా ఎక్స్పాండ్ అవుతున్నట్టు ఊహించుకోండి. అయితే అదే ఒక టూ త్రీ బ్రీత్స్ తీసుకోండి, అంతే. ఆ టెక్నిక్ పట్టించుకోవాల్సిన అవసరం లేదు. నెక్స్ట్ మెయిన్ టెక్నిక్ ఏంటంటే ఇప్పుడు వచ్చేది ఫౌండర్ ఎక్సర్సైజ్. ఈ founder exercise main key element. So ఇది చేస్తే చాలు. మా ఫ్రెండ్ చేసింది కూడా ఇదే నేను చెప్పిన తర్వాత. అయితే ఇప్పుడు మామూలుగా ఈ టెక్నిక్ ప్రకారం మామూలుగా మీరు కాలు ఉంటుంది కదా, కాలు ఒక త్రీ ఫీట్ డిస్టెన్స్ పెట్టుకోండి. త్రీ ఫీట్ గ్యాప్ ఇచ్చి నించోండి, స్ట్రైట్గా నించోండి. ఇలా కాలు స్ప్రెడ్ చేసినప్పుడు మోకాలు కొంచెం వంచండి అంతే, ఎక్కువ వంచాల్సిన అవసరం లేదు, జస్ట్ ఇంత వంచండి చాలు. నించున్న తర్వాత ఏం చేస్తారంటే మామూలుగా ఇప్పుడు నా చేయి చూడండి, నా చేయి చూసారా, ఇట్లా ఫ్రీగా ఇట్లా స్ట్రెచ్ చేయండి. స్ట్రెచ్ చేసిన తర్వాత అది స్లోగా ఇలా తీసుకురండి, ఇలా స్లోగా తీసుకొచ్చి ముందుకి, అంటే మీకు వీడియోలో కనిపిస్తుంది క్లారిటీగా. అయితే స్లోగా ముందుకు తీసుకొచ్చి ఈ వేలు ఉందా, ఈ వేలు ఇలా పెట్టాలి. ఆల్మోస్ట్ మన చేతులు ఇలా ఉంటాయి. అయితే ఈ వేలు తీసుకొచ్చి ఇలా పెడతామా, ఇది గట్టిగా ఇట్లా ప్రెస్ చేసుకొని ఉంచాలి. అయితే మనం ఇలా చేతిని ముందు తీసుకొస్తాం కదా, చేతిని ముందు తీసుకొచ్చేటప్పుడు మన బాడీ వెనకాల హిప్స్ కూడా కొంచెం వెనక్కి వెళ్ళాలి. ఇదే మెయిన్ టెక్నిక్, ఇక్కడ చాలా ఇంపార్టెంట్. ఏంటంటే మన చేతులు ఇలా ముందుకెళ్తుంటే మన హిప్స్ కూడా వెనక్కి వెళ్తూ ఉంటాయి. ఈ వీడియోలో చూస్తే ఆయన చేతులు ముందుకెళ్తున్నాయా, ఈ హిప్ వెనక్కి వెళ్తూ ఉంది. సో మీనింగ్ ఏంటంటే ఇట్లా రెండు ఆపోజిట్గా వెళ్ళాలి, చేతులు ముందుకెళ్తే హిప్ వెనక్కి వెళ్ళాలి. సో ఆ పొజిషన్లో వచ్చినప్పుడు ఒక ఫైవ్ సెకండ్స్ ఉంచాలి ఇలా వేలు నొక్కుంటూ. అలా ఫైవ్ సెకండ్స్ ఉంచిన తర్వాత ఈ స్లోగా ఇలా పైకి తీసుకురావాలి. మీకు ఈ వీడియో చూస్తే క్లారిటీ కనబడుతుంది. ఆ హైట్ వరకు తీసుకొచ్చిన తర్వాత అలా ఆ పొజిషన్లో టెన్ టు ఫిఫ్టీన్ సెకండ్స్ ఉండాలి. మీకు అర్థమవుతుందా? ఇలా టెన్ టు ఫిఫ్టీన్ సెకండ్స్ ఉంటే అక్కడే మెయిన్గా మన బాడీ పనిచేస్తుంది. సో ఇలా చేస్తే అంతే ఎక్సర్సైజ్, చాలా ఈజీ. ఇది ఒక్కసారి మళ్ళీ ఒకసారి వీడియో చూడండి. ఆ వీడియోలో ఏంటంటే జస్ట్ ఏం లేదు, ఇలా చేతులు పెట్టి ముందుకు ఇలా తీసుకొచ్చి మన బాడీని, అంటే వెనకాల హిప్స్ వెనక్కి వెళ్తా ఉంటే మన చేయి ముందుకు వెళ్తూ ఉంటుంది. దీన్ని కొంచెం సేపు పైకి తీసుకురావాలి, అంతే ఎక్సర్సైజ్. మ్యాక్సిమం ఒక థర్టీ ఫార్టీ సెకండ్స్ కూడా పట్టదు. ఈ ఎక్సర్సైజ్ ఎంత ఫాస్ట్గా పనిచేస్తుందంటే మీరు ఆశ్చర్యపోతారు, ఒక్కసారి చేసి చూడండి. అయితే ఈ ఎక్సర్సైజ్ చేసేటప్పుడు మొత్తం మీరు ఊపిరి మంచిగా తీసుకోవాలి, ఊపిరి బిగబట్టడం అలాంటివి చేయొద్దు, నీట్గా తీసుకోండి. ప్లస్ ఈ టెక్నిక్ అనేది నేను చెప్పినట్టు ఒక థర్టీ ఫార్టీ సెకండ్స్ కూడా పట్టదు, అయినా చాలా పవర్ఫుల్ పనిచేస్తుంది. ఇది మామూలుగా ఒక్కసారి చేస్తేనే మీకు తేడా తెలిసిపోతుంది, కానీ ఒక వన్ వీక్ చేయండి. మామూలుగా ఆయన చెప్పిన ప్రకారం ఏంటంటే ఒక థర్టీ డేస్ చేసి చూస్తే మీకు మాత్రం అసలు చాలా బెనిఫిట్ ఉంటుంది. ప్లస్ ఈయన ఎందుకు నమ్మచ్చు అంటే ఈయనకున్నంత పాజిటివ్ రివ్యూస్ ఎవరికి ఉండవు. డిఫరెంట్ టైప్స్ ఆఫ్ పీపుల్కి తగ్గిపోయింది, అసలు చాలా ఫాస్ట్గా తగ్గిపోతుంది ఈ టెక్నిక్ వల్ల. సో ఇప్పుడు అందరూ వెయిట్ చేసే టెక్నిక్ ఏంటంటే లాజిన్. నేను మామూలుగా మోకాలు నొప్పులు చిటికలో తగ్గిపోతాయని చెప్తే నిజంగా తగ్గిపోయానని ఎంతో మంది రాశారు. అసలు ఓవర్వెల్మింగ్, చాలా ఫోన్స్ వచ్చాయి మా మదర్కి అయితే, అసలు ఇంత ఫాస్ట్గా తగ్గిపోయిందని అసలు తెలియదు, ఎన్నో లక్షలు ఖర్చు పెట్టినా నాకు తగ్గలేదు, కానీ ఇది ఇంత ఫాస్ట్గా తగ్గిపోతుందని నాకు ఎవరు చెప్పలేదు, చాలా thanks అని చెప్పారు. సో నేను చాలా హ్యాపీగా ఉన్నాను. సో నేను ఆ వీడియోలో ఏం చెప్పాను, ఫైదా గురించి చెప్తున్నాను, లాజిన్ గురించి అంత ఎక్స్ప్లెయిన్ చేయనని చెప్పాను ఆ వీడియోలో. అయితే ఇప్పుడు లాజిన్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. ఇలా లాజిన్ చేయటం వల్ల మెయిన్గా ఏంటంటే Back pain తగ్గిపోతుంది, మోకాలు నొప్పులు కూడా తగ్గుతాయి, కానీ Back pain కోసం మెయిన్గా పనిచేసేది లాజిన్. అయితే నేను ఆ వీడియోలో ఎందుకు చెప్పలేదంటే మామూలుగా లాజిన్ కోసం కొంచెం సెటప్ కావాలి. సో ఇప్పుడు ఆ సెటప్ కూడా సింప్లిఫై చేసి మీకు చెప్పబోతున్నాను. సో లాజిన్ అనేది చాలా ఈజీ. లా అంటే మీనింగ్ ఏంటంటే స్ట్రెచ్చింగ్, జిన్ అంటే మీనింగ్ ఏంటంటే చైనీస్లో మామూలుగా ఇలా టెండన్స్ అంటే మన జాయింట్స్ అలా అనుకోండి. సో లాజిన్ అంటే ఏంటంటే ఒక స్ట్రెచింగ్ టైప్ ఎక్సర్సైజ్. సో ఇంత పవర్ఫుల్ అంటే అసలు నడుం నొప్పి అసలు అసలు మీరు ఇన్స్టెంట్గా తగ్గిపోతుంది మీరు చేయగలిగితే మాత్రం. సో ఈ టెక్నిక్లో ఏంటంటే ఒక గోడ కావాలి మనకి. గోడ మధ్యలో కాకుండా గోడ చివరికి రండి, ఎందుకంటే గోడ ఇప్పుడు నేను పిక్చర్ పెట్టబోతున్నాను కదా, అలా ఒక సెటప్లో ఉండాలి. అయితే ఈ టెక్నిక్ చేయడానికి మీకు ఒక టూ టు త్రీ చైర్స్ పడుతుంది. ఒక మూడు కుర్చీలు కానీ రెండు కుర్చీలు కానీ మీ హైట్ ప్రకారం సరిపోతుంది. ఈ పిక్చర్లో చూడండి, ఈ పిక్చర్ ప్రకారం మామూలుగా ఏంటి, రెండు చైర్లు వేసుకున్నారు. రెండు చైర్లు వేసుకొని పడుకోవాలి దాని మీద. పడుకున్న తర్వాత ఒక కాలు తీసుకొచ్చి వాల్కి ఫ్లాట్గా పెట్టాలి, ఇలా ఫ్లాట్గా పెట్టాలి. చూడండి వీడియోలో కానీ పిక్చర్లో కానీ చూడండి, ఫ్లాట్గా పెట్టాలి. ఇంకో కాలు ఉంటుంది కదా, ఆ కాలు ఏం చేయాలంటే నేలకి ఇలా ఆనించాలి. చాలామంది నేలకు ఆనించలేరు, స్టార్టింగ్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఈ ఇది కూడా స్ట్రైట్గా బాల్కి ఇంకో కాల్ని స్ట్రైట్గా ఇట్లా పెట్టలేరు, కానీ పర్వాలేదు ఇలా చేస్తూ ఉంటే మీకు ఆటోమేటిక్గా స్ట్రైట్ అవుతుంది. కానీ అయితే ఇప్పుడు ఎవరైనా హెల్ప్ చేయమని చెప్పండి, ఇంకో కాలు ఫ్లాట్గా అవ్వట్లేదు కొంచెం పట్టుకొని ఉండండి అని చెప్పండి, అలా ఉపయోగపడుతుంది. ఇది కూడా కొంచెం స్ట్రైట్ చేయమని చెప్పండి. అయితే కొంతమందికి కింద కాలు ఎంత చేసినా నేలకి టచ్ అవ్వదు. అలాంటి వాళ్ళు ఏంటంటే పిల్లో కానీ లేకపోతే ఏమైనా స్టూల్ కానీ అలాంటివి వేసుకొని చేయొచ్చు. అయితే మీకు పిక్చర్లో అర్థమైపోతుంది చూస్తే. అయితే ఆ గోడకు ఆనిచ్చిన కాలు ఉంటుంది కదా, అది కూడా స్ట్రైట్ పెట్టండి, మీకు ఎంత కుదురుతుంది అంత పెట్టండి, లేకపోతే వేరే వాళ్ళని హెల్ప్ చేయమని ఇట్లా నొక్కదానికి. అయితే ఇప్పుడు మామూలుగా ఇలా కాలు పెడతారా, ఆ పాదం అనేది కొంచెం ఇట్లా పక్కకి ఉండేటట్టు చూసుకోండి, అంటే కొంచెం స్ట్రెచ్ చేస్తున్నట్టు ఊహించుకోండి. అంటే మీ వైపుకి స్ట్రెచ్ చేసుకున్నట్టు, అంటే మీకు పిక్చర్లో చూస్తే క్లారిటీగా అర్థమవుతుంది, మీ వైపుకి ఇలా స్ట్రెచ్ చేసుకున్నట్టు ఉంచండి. ప్లస్ ఇలా చేసినప్పుడు మీరు చేతులు ఉన్నాయా, చేతులు వెనకాల ఇలా వాల్ చేయండి. ఈ వీడియోలో కూడా ఈ పిక్చర్లో కానీ చూస్తే మీరు ఇలా చేతులు వెనక్కి పెట్టేస్తున్నారు కదా, అది చాలా ఇంపార్టెంట్. ఈ పొజిషన్లో ఐదు నిమిషాల నుంచి పది నిమిషాల వరకు ఉంటే ఇప్పటికప్పుడే Back pain తగ్గిపోతుంది, ఆల్మోస్ట్ గ్యారంటీ టైప్. ఎందుకంటే ఈ ఎక్సర్సైజ్ ఇప్పటి వరకు చెప్పిన దాంట్లో అన్నిటికన్నా ఫాస్టెస్ట్ గా పనిచేస్తుంది. ఎంత ఫాస్ట్ గా పనిచేస్తుంది అంటే ఇంకా మీరు ఆల్మోస్ట్ మీ కళ్ళలో నీళ్లు కూడా వస్తాయి, అంత ఫాస్ట్ గా ఆనందం వస్తుంది మీకు. సో ఈ టెక్నిక్ నిజం చెప్తున్నా, ఇంకొకసారి కూడా చెప్తున్నా ఏంటంటే లాజిన్ చాలా ఫాస్ట్ గా పనిచేస్తుంది. దీనివల్ల ఎంతో మంది Back pain నుంచి బయటపడ్డారు. ఇది మాత్రం మీరు ఒకటే చెప్తున్నాను, మీరు ఈ అన్నిట్లో నేను ఫాస్ట్ గా పనిచేస్తుంది ఏంటని అడిగితే మాత్రం లాజినే పనిచేస్తుంది ఫాస్ట్ అన్నిటికన్నా, అంటే ఇన్స్టెంట్ గా. సో ఈ టెక్నిక్స్ చేస్తే మీరు చూస్ చేసుకోవచ్చు, ఏదైనా చూస్ చేసుకోవచ్చు, కుదిరితే అన్ని చేయండి, ఏదైనా ఒకటి పని చేసినా చాలు కదా. అయితే ఇవన్నీ నేను చెప్పే వరల్డ్ టాప్ టెక్నిక్స్, అసలు వరల్డ్ లో హై లెవెల్ టెక్నిక్స్. అయితే ఇప్పుడు ఈ గాస్క్యూ మెథడ్ చెప్పాను, అది ఓన్లీ టాప్ అథ్లీట్స్ తెలిసిన టెక్నిక్. దాని తర్వాత మామూలుగా ఇప్పుడు ఫౌండేషన్ ట్రైనింగ్ చెప్పాను, అది కూడా చాలా టాప్ సెలబ్రిటీస్ అలాంటి వాళ్ళు చేసేది. సో లాజిన్ అనేది చాలా ఫాస్ట్ గా పనిచేస్తుంది. మీకు పైదా గురించి ఐడియా ఉంటే మీకు ఎంత పవర్ఫుల్ తెలుస్తుంది కదా. సో లాజిన్ కూడా అంత ఫాస్ట్ గా పనిచేస్తుంది. అయితే ఇక్కడ ఒకటి చెప్పబోతున్నాను ఏంటంటే, నేను మామూలుగా నీ పెయిన్స్ మోకాలు నొప్పుల వీడియో కూడా షేర్ చేయమని చెప్పాను, ఈ వీడియో కూడా షేర్ చేయండి. ఇంకొకటి చెప్పాలి ఏంటంటే, షేర్ చేయమంటే చాలా మంది డౌన్లోడ్ చేసుకొని షేర్ చేసుకుంటున్నారు. ఒకటి అలా చేయటం వల్ల ఏంటంటే మన channel Telugu super humans channel అని తెలియట్లేదు. సో చాలా మందికి ఇది ఒకటే కాదు కదా, మన ఛానల్లో చాలా టైప్స్ ఆఫ్ టెక్నిక్స్, చాలా టైప్స్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ చెప్తున్నాం. సో చాలా మంది అసలు ఏంటి ఛానల్ ఏంటి ఛానల్ అని అడుగుతా ఉన్నారు. అయితే దానివల్ల చాలా మంది తెలియలేదు. ఒకవేళ మీరు షేర్ చేయాలనుకుంటే డైరెక్ట్ గా లింక్ షేర్ చేయడం వల్ల మీరు చాలా మందికి ఉపయోగపడినట్టు అవుతారు. Plus Telugu super humans channel అని చెప్పండి. అప్పుడు ఎందుకంటే చాలా మందికి, అంటే నేను చాలా చెప్తాను కదా వెయిట్ లాస్ గురించి, అన్నిటి గురించి ఉపయోగపడే ఛాన్సెస్ ఉంటాయి. సో Back pain అనేది మీకు తెలిసినట్టు చాలా కష్టంగా అనిపిస్తుంది, చాలా మంది చాలా ట్రై చేసి ఉంటారు.
కానీ ఈ మాత్రం ఎప్పుడు ట్రై చేసి ఉండరు. ఇది మాత్రం చేస్తే మీకు ఎంత బెనిఫిట్ అవుతుంది అంటే అంత బెనిఫిట్ అవుతుంది. సో ఇది Back pain గురించి వీడియో. చాలా మంది అడుగుతున్నారు కదా, నేను ఇంత రీసెర్చ్ చేస్తున్నాను కాబట్టి ఇంత టైం పట్టింది, ఎందుకంటే వరల్డ్లో టాప్ పీపుల్ని అడిగి ఈ టెక్నిక్స్ చెప్పాను. So thank you for watching. Comment చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి, షేర్ చేయటం మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మర్చిపోవద్దు. Thank you so much.